మంత్రి పరిటాల సునీత అనంతపురం జిల్లాలో సామూహిక వివాహాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో పరిటాల రవి రెండుసార్లు సామూహిక వివాహాలు నిర్వహించారు. ఆయన మరణానంతరం సునీత రెండోసారి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన అనంతపురం జిల్లా రామగిరి మండలం నసనకోట గ్రామంలోని తిరుమల దేవర ఆలయంలో వివాహాల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తామని మంత్రి సునీత తనయుడు శ్రీరామ్తో ETV కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో చెప్పారు.
పరిటాల రవి ఒక మంచి ఉద్దేశంతో సామూహిక వివాహాలు అనేది ప్రారంభించారు. తర్వాత మీరు దాన్ని ఎలా కొనసాగిస్తున్నారు? ప్రధానంగా ఆయన అప్పట్లో ప్రారంభించడానికి ప్రధాన లక్ష్యం ఏంటి?
పరిటాల రవి గారు రెండు వేల రెండు మూడు మధ్యలో ఆయన ఎంతో మందికి ఆడపిల్లలు కూడా ఆ రోజు పెళ్ళిళ్ళు చేశారు. దాదాపు ఆ రోజు మూడు వందల అరవై జంటలకి, ముఖ్యంగా తన కూతుర్లకి ఏ విధంగా పెళ్ళిళ్ళు చేస్తారో అంతకన్నా ఎక్కువ స్థాయిలో ఆ పిల్లలందరికీ కూడా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేసిన ఘనత పరిటాల రవి గారు. ఆ రోజు నేను మా ఆయన కూడా దగ్గరుండి అన్ని రకాలుగా ఆడపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు చేసినప్పుడు పసుపు కుంకాలు మా చేతులతో అందించి, తాళిబొట్లు కూడా మా చేతుల ద్వారా మేము అందించి ఆ రోజు మా కూతుర్లకు ఎంతో మందికి మేము పెళ్ళిళ్ళు చేసాం. రెండోసారి కూడా వెయ్యి జంటలు చేయాలనుకున్నారు. గ్యాప్ తక్కువ ఉండగా ఏడు వందల యాభై జంటలకి ఆ రోజు కూడా పెళ్ళిళ్ళు కూడా చేశారు. అది కాకుండా మళ్ళీ మా ఆయన చనిపోయిన తర్వాత పరిటాల రవి గారి పేరు మీద ఒక ట్రస్ట్ అనేది పెట్టి, ఆ ట్రస్ట్ పేరు మీద ఇట్లా సామూహిక మన వివాహాలు కానీ అదేవిధంగా ట్రస్ట్ తరపున చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన శ్రీరామ్ బాబు కూడా కనుక్కు మాట్లాడుకొని మేమందరూ చేసాం.
ఈ ఉచిత వివాహాలు ప్రారంభించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
అంటే అనంతపురం జిల్లాలో వర్షాలు లేక చాలా ప్రాబ్లమ్స్లో పడిపోయింది. అలాంటప్పుడు కనీసం ఒక పెళ్లి చేయాలంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టి, ఆ పదివేల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర లేని, డబ్బులు లేని పరిస్థితులు ఆ రోజుల్లో ఉండింది. అప్పుడు అవసరం కూడా చాలామంది పిల్లల వయసు అయిపోయి ఇరవై ఇరవై రెండు సంవత్సరాల ఆడపిల్లలు కూడా ఇంట్లో ఉండిపోయినారు, పిల్లలు చేయలేని పరిస్థితులు. అలాంటి వాళ్ళు కూడా అనంతపురం జిల్లాలో ఒకసారి అయినా ఆలోచించి ఆ పిల్లలందరికీ చే చేయలేకపోతున్నారు వాళ్ళ తల్లిదండ్రులను ఆలోచించి ఆ రోజు పరిటాల రవి గారు పెళ్ళిళ్ళు చేయాలని ముందుకొచ్చారు.
పరిటాల రవి తదనంతరం కూడా మీరు అంటే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఉంటాయి?
పరిటాల రవీంద్ర గారు ఆ రోజు ఇచ్చిన హ్యూమన్ రిలేషన్స్కి ఇచ్చిన వాల్యూ అనే దానికి దాని ప్రోడక్ట్సే ఈ బ్లడ్ బ్యాంక్ కావచ్చు, లేకుంటే ఈ మ్యారేజెస్ కావచ్చు. అందులో ఈ బ్లడ్ బ్యాంక్ అనే దాన్ని మేజర్గా మనం తీసుకోవడము, గ్రామాల్లో తీసుకెళ్ళడం, పిల్లలకి తీసుకెళ్ళడం, ఇక్కడ అవేర్నెస్ లేని చోట అవేర్నెస్ క్రియేట్ చేయడం, it took time, పదేళ్ళు టైం పట్టింది. సో ఇలా ఇదే రకంగా ఈవెన్ మనం వాటర్ దీని మీద కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే మనం ముఖ్యంగా చూస్తాం మన గ్రామాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గ్రౌండ్ వాటర్ అడగంటిపోవడం ఇట్లాంటి దాని వలన ఈ ఫ్లోరైడ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి ఉన్నాయి కాబట్టి గ్రామాల్లో కూడా ఒక క్లీన్ వాటర్ అనేది వస్తే ఒక హెల్త్ వైజ్ కూడా మనం చాలా ఇదవుతారని అట్లాంటివి తీసుకొని ఏ రకంగా ఉండాలి, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్స్ మనకి ఏ రకంగా ఉండాలి అనేది మొత్తం అంతా జనాలకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇన్ ప్రా ఇన్ మీన్ టైం మనం ఏంటంటే ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇట్లాంటివి ఒకటి వన్ బై వన్ తీసుకెళ్దామనే ఒక ఆలోచనలో ఉన్నాం.
ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు ఎన్నిసార్లు మనం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు? ఎంతమంది యూత్ నుంచి మనము రక్తదానం చేయించాం?
పరిటాల రవీంద్ర గారు చనిపోయినప్పటి నుంచి ఫస్ట్ వర్ధంతి నుంచి పెట్టుకుంటూ వచ్చాము. దగ్గర దగ్గర మధ్యలో ఒక రెండు సార్లు తప్ప దగ్గర ఎనిమిది ఎనిమిదేళ్ళు కంటిన్యూగా చేయడం జరిగింది. ఇప్పుడు దాకా ఒక twenty five thousand blood samples మనం కలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరం ముందు సంవత్సరం ముందు వర్ధంతికి టోటల్ ఆరు వేల మూడు వందల్లో నాలుగు వేలు మనం రెడ్ క్రాస్కి ఇవ్వడం జరిగింది. రెడ్ క్రాస్ ఇచ్చినప్పుడు గవర్నర్ గారి ద్వారా అక్రిలిక్ అవార్డు అని చెప్పి ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా మేము చూసుకుంటే అది మా గొప్పదనం కంటే పరిటాల రవీంద్ర గారి మీద అభిమానం పెట్టుకొని వచ్చి దీన్ని ఒక ఒక ఆచారంలా భావిస్తూ ప్రతి ఇయర్ బ్లడ్ ఇస్తున్న ప్రజలది వాళ్ళ గొప్పదనం కాబట్టి అది వాళ్ళకే అంకితం అనే మాట మేము అనడం జరుగుతుంది.
ఈ సామూహిక వివాహాల సంప్రదాయాన్ని రవి గారి తర్వాత మీరు రెండోసారి నిర్వహిస్తున్నారు. అసలు మొదటిసారితో అనుభవాల రీత్యా ఈసారి ఎంతమందికి చేస్తున్నారు? ఎంతమంది నమోదు చేసుకున్నారు?
దాదాపు రెండు వందల యాభై జంటలు కూడా నమోదు చేసుకున్నాను. ఇంకా ఎవరన్నా వచ్చినా కూడా చేసుకున్నాను.
ఇక్కడ వివాహం అయిన తర్వాత వధూవరులకు మనము ఏదైనా బహుమానం కానీ, అంటే వాళ్ళు కొత్తగా సాంసారిక జీవితాన్ని ప్రారంభిస్తున్నారు దంపతులుగా, వాళ్ళకు మనము ఇంకేదైనా సమకూరుస్తున్నాం ఈ ట్రస్ట్ ద్వారా?
ఇక్కడ పెళ్ళికి కావాల్సినవన్నీ ట్రస్ట్ వారు ఇస్తున్నారు. కొత్త జీవితం మొదలు పెట్టాలంటే ఏమేమి అవసరమైతే ఉంటాయో అవన్నీ కూడా మేము కాదు, మిగతా పరిటాల రవీంద్ర అభిమానులు ఉన్నారు చాలా మంది, వాళ్ళందరూ ముందుకు వచ్చి వాళ్ళు డొనేట్ చేయడం జరుగుతుంది.
ఈ ఏదైతే మనం రెండు వందల యాభై రెండు వందల అరవై జంటలకు ఇక్కడ పెళ్లి చేస్తు జర చేయటం జరుగుతుంది. వీళ్ళకి సంబంధించిన బంధువులు వీళ్ళందరూ ఎంతమంది వస్తారని అంచనా ఉంది?
ఎందుకంటే కార్డు ఎవరైతే పెళ్లి జంటలు వచ్చి ఇక్కడ నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ మళ్ళీ కార్డ్స్ కొట్టించి వాళ్ళ బంధువులకందరికీ కూడా పంచుకున్నారు. దానికని ఎంతమంది వచ్చినా ముందు రోజు నైట్కే దాదాపు అరవై డెబ్బై వేల మంది ఇరవయో తారీఖు ఈవినింగ్కే వచ్చేస్తారు. మళ్ళీ అంటే దాదాపు రెండు లక్షల మంది వస్తారన్న ఐడియాతో మేము భోజనాలన్నీ కూడా, భోజన సౌకర్యాలు అయితేమి, నీళ్ళ సమస్య లేకుండా అన్ని రకాలుగా వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
వధూవరులను ఆశీర్వదించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాటు చేశారు? ఆయన ద్వారా ఆయన చేతుల మీదుగా ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఇన్ని పెళ్ళిళ్ళు చేస్తున్నాం కానీ మాకు కూడా ఒక్కొక్క ఫస్ట్ టైం నేను రెండో నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా బాగా ఏడ్చేసాను. నా చే మా చేతులతో మంగళసూత్రాలు ఇచ్చినాం నేను మా ఆయన ఇద్దరు కలిసి. ఈరోజు నాతో నేను ఒక్కరికి కూడా నేను పసుపు కుంకం పెట్టలేకపోతున్నానని బాధపడినాను. అయినా ఏ ఏదో లేడీస్ అన్నాక కొంచెం సెంటిమెంట్గా కొంచెం బాధ ఉంటుంది. అయినా కూడా చాలామందిని నేను తీసుకొచ్చి రవి గారు ఏ విధంగా చేశారో అదే ప్రకారంగా మన బాబు మేము కూడా ఉండి సాంప్రదాయ ప్ర ప్రకారంగా వడబియ్యం కట్టడం కానీ, తలంబ్రాల బియ్యం బ్యాగలేకపోయడం కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతిగా కూడా మేము చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా పెళ్ళిళ్ళకి మేము మాస్ మ్యారేజెస్ అయితే నేను అనను, నా ఇంట్లో నా కూతుర్లకి నేను పెళ్ళిళ్ళు చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే కాబట్టి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. అందరూ కూడా వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని కూడా ఆశీర్వదించాలా. గౌరవ సీఎం గారు కూడా ఆశీస్సులు ఉంటాయి. సార్ కూడా పిలవంగానే వెంటనే నేను వస్తానమ్మా అని చెప్పి సార్ కూడా చెప్పారు. సార్ చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో రెండు వందల యాభై రెండు వందల అరవై జంటలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి నిండు జంటని ఆశీర్వదించి వచ్చిన వాళ్ళు కూడా భోజనం చేసి వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.